ఆత్మను గూర్చి గాని దేహమును గూర్చి గాని శోకింప పనిలేదని అనేక విధములుగా చెప్పి అట్టి అద్భుతముగా ఆత్మస్వరూపమును సాక్షాత్కరించుకుని వారు చాలా అరుదని శ్రీకృష్ణుడు అర్జునునికి చెబుతున్నాడు. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాపేనం వేద న చైవ కశ్చిత్. అర్జున, ఈ ఆత్మను ఒకానొకడు ఆశ్చర్యమైన దాని వలె చూస్తున్నాడు, మరి ఒకడు ఆశ్చర్యమైన దాని వలన చెప్పుచున్నాడు, అట్లే వేరొకడు ఆశ్చర్యమైన దాని వలన దీన్ని గూర్చి వినుచున్నాడు. ఇట్లు వినియు చూచియు చెప్పియు కూడా ఒకరును కూడా దానిని సరిగ్గా తెలుసుకొనుట లేదు. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. అర్జున, సమస్త ప్రాణికోట్ల యొక్కయు దేహములందు వసించియున్న ఈ ఆత్మ ఎన్నడూనూ చంపబడదు. కావున ఏ ప్రాణిని గూర్చియు నీవు శోకింపవలసిన అవసరమే లేదు. స్వధర్మమపి చావేక్ష న వికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధాశ్రేయః అన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్జున, స్వకీయముకు క్షత్రియ ధర్మమును విచారించుకొనునను యుద్ధమునకు వెనుదీయుట నీకు సరి అయినది కాదు. ఏలయనన క్షత్రియునకు ధర్మయుద్ధము కంటే శ్రేయస్కరమైనది మరి ఒకటి లేదు కదా. యదృచ్ఛయా చ ఉపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. అర్జున, అప్రయత్నముగానే లభించినట్టు తెరవబడిన స్వర్గద్వారం వంటిదియు అగు ఇట్టి యుద్ధమును ఏ క్షత్రియుడు పొందుదురో వారు నిక్కముగా సుఖవంతులే ఎగుదురు. అత చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్యసి. అర్జున, ఇక నీవు ధర్మయుక్తముకు ఈ యుద్ధమును చేయకుందువేని దానిచే నీవు స్వధర్మమును నిరసించిన వాడవై కీర్తిని పోగొట్టుకొని పాపమును కూడా పొందగలవు. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తి మరణాతతిరిచ్యతే. మరియు లోకులు నీ యొక్క అపకీర్తిని చిరకాలం వరకు చెప్పుకొనుచుందురు. గౌరవముగా బ్రతికిన వానికి అపకీర్తి చావు కంటెను అధికమైనది. భయాద్రణాదుపరతో మంస్యంతే త్వాం మహారథాః యేషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. మరియు ఇంతవరకు ఏ మహారథులందు నీవు ఘనముగా భావింపబడుచుంటివో వారెల్లరూ నిన్ను ఇప్పుడు చులకన చేసి భయముచే యుద్ధము నుండి పారిపోయిన వారిగా తలస్తారు. అవాచ్యవాదాంచ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అర్జున, శత్రువులు నీ యొక్క సామర్థ్యమును దూషించుచు పెక్కు దుర్భాషణములను కూడా పలుకుదురు. దానిని మించిన దుఃఖం ఏముంటుంది? హతో వా ప్రాప్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. అర్జున, ఒకవేళ నీవీ ధర్మయుద్ధమందు శత్రువులచే చంపబడినచో స్వర్గమును పొందుతావు. అట్లు కాక నీవే జయించినచో భూలోక రాజ్యమును అనుభవిస్తావు. ఈ ప్రకారముగా రెండు విధములా మేలే. కావున లెమ్ము, యుద్ధమునకు సంసిద్ధుడవు కమ్ము. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్యసి. సుఖదుఖములందును లాభ నష్టములందును జయాపజయముల యందును సమబుద్ధి కలిగి యుద్ధమునకు సంసిద్ధుడవగుము. ఇట్లు చేసితివేని నీవు పాపమును పొందకుందువు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.